ఇక మొన్నటిదాకా ఏమనుకోవచ్చు జనాలు, ఆ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాన్య మనిషి లెక్కనే తిరుగుతుండ్రు రోడ్ల మీద, బందోబస్తు లేకుంటేనే. అంటే అంత హడావుడి ఏమి లేదు, చిన్నగా పోతున్నాడు. మరి ఆ ముఖ్యమంత్రికి లేని హడావుడి బందోబస్తు ఆ మంత్రికి కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతుందట రోడ్ ఎక్కితే. ఎందుకు, ఏం కదా, ఎవరు ఆ మంత్రి ఇందంపాయలు? ఆగో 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 చూస్తున్నారు, ట్రాఫిక్ జామ్ అయినట్టుగా మనం కనబడుతుంది కదా. కానీ మరి ఈ ముచ్చట ఎందుకు చెప్తుందంటే, ఒకప్పుడు నిన్న మొన్న సర్కారు వచ్చిన కొత్తగా ఏమనుకొచ్చారు రేవంత్ అయ్య పరిపాలనలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాన్యులు లెక్క పోతుండు, ఆయన ఎక్కడ పోయినా కానీ గింతనన్నా ట్రాఫిక్ జామ్ అయితే లేదు అని అనుకొచ్చారు. కానీ ఇవాళ ఏకంగా పెద్ద కోమటిరెడ్డి పటేలు ఆ మంత్రి గారు పోతేనే నీ దండం పెడితే కిలోమీటర్ల మేర ఈ రకంగా ట్రాఫిక్ జామ్ అవుతుంది అటనుల్లా. ఇక పెద్ద కోమటిరెడ్డి పటేలు ఉప్పల్ నుంచి వరంగల్కు ఏదో పోయే తరీకల ఇగో ఈ రకంగా రోడ్లు కిలోమీటర్ల మేర మాత్రం ట్రాఫిక్ జామ్ అయి పాడైపోయిందట. అసలే ఎండాకాలం వల్ల ఎండలు కొడుతున్నాయి, ఉబ్బరించి పాడైతుంది, ఏం చేయాలో ఎట్ట చేయాలని పెద్ద కోమటిరెడ్డి మీదకి ఒకటే గరం గరం అవుతుందట జనాలు. అయ్యలారా, మీరు చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. ఇవాళ జనాలు గెలిపించి ఇది చేస్తేనే మీరు ఇవాళ అసెంబ్లీలో పార్లమెంట్లో కూర్చుంటున్నారు. ఎందుకు జనాల ఉసురు పంచుకుంటున్నారు? మీరు ఈ తరీకాగా జనాలను ఇబ్బంది పెట్టే వ్యవహారం ఎందుకు చేస్తుర్రు? రోడ్ల మీద ఇలా ఎండకు అల్లల్లల్లల్లా అని విలవిలలాడుతున్నారు జనాలు. మరి ఈ తరీకా మీరు ఎందుకు చేస్తుర్రు, ఏంది ఏం కథ అని జనాలు కూడా ప్రశ్నిస్తుర్రు నాయకులని. మరి ఇప్పటికైనా పెద్ద కోమటిరెడ్డి పటేలు అసలు ఎందుకు ఈ రాద్ధాంతం కల్పించుకుంటుండు, ఎందుకు మంది నూనెలో పడుతుండు అనేది ఎక్కడ అర్థమవుతలేదు అడనుల్లా. ఇక మరి ఒక ఎమ్మెల్యే పోతే బుర్రా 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 ఆయన అంటే 10 కార్లు, ఇక మంత్రి పోతే ఆయన అంటే ఓ 50 కార్లు, ఇట్లా పోయి సామాన్య జనాలను ఎందుకు ఇబ్బంది పెడుతుర్రు అనేది సోషల్ మీడియా సంఘపులు ప్రశ్నిస్తుర్రులా.